నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైటు, అరబ్ దేశాలు, ముఖ్యంగా ఇస్లామిక్ దేశాలు మనం చూసుకుంటే సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాయి. మిడిల్ ఈస్టులో ఉద్రిక్తతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇరాన్ పైన ఇజ్రాయిల్ శత్రుత్వాన్ని ఆపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ దేశాలు భావిస్తూ ఉన్నాయి. ఉద్రిక్తతను తగ్గించి కాల్పుల విరమణ మరియు సమగ్ర ప్రశాంతతను సాధించాలని చెప్పి పిలుపునిచ్చాయి. ఇరాన్ పైన ఇజ్రాయిల్ దాడులను ఖండిస్తూ వాటిని అంతర్జాతీయ చట్టం మరియు ఐక్యరాజ్య సమితి సూత్రాలను ఉల్లంఘించినట్లు పరిగణించాయి. అలాగే ఆయా దేశాల స్వయం ప్రతిపత్తి, వాటి ప్రాదేశిక సమగ్రత, పొరుగు దేశాలతో మంచి సంబంధాలు, శాంతియుత మార్గాల ద్వారా వివాదాలను పరిష్కరించుకోవాలని చెప్పి ఈ యొక్క దేశాలైతే పేర్కొనడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రాంత భద్రత మరియు స్థిరత్వం పైన తీవ్రమైన పరిణామాలను కలిగిస్తూ ఉందని చెప్పి హెచ్చరికలు జారీ చేసింది. సంబంధిత అంతర్జాతీయ తీర్మానాలకు అనుగుణంగా మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో అణ్వాయుధాలు మరియు సామూహిక విధ్వంసక ఆయుధాల నుంచి విముక్తి చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి. అణ్వాయుధాల వ్యాప్తి నిరోధక ఒప్పందానికి ఈ ప్రాంతంలోని అన్ని దేశాలు త్వరగా చేరాలని పిలుపునిచ్చాయి. మొత్తంగా మనం చూసుకుంటే కానీ ఇస్లామిక్ మరియు అరబ్ దేశాలు ఇరాన్ దేశానికి సపోర్ట్ చేస్తూనే ఇజ్రాయిల్ దాడులను ఖండిస్తూ అలాగే ఈ యొక్క ప్రాంతంలో శాంతి నెలకొలాలని చెప్పేసి అణ్వాయుధాలకు సంబంధించిన ఒప్పందంలో అన్ని దేశాలు చేరాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇరాన్ అణు కార్యక్రమం పైన స్థిరమైన ఒప్పందానికి చేరుకోవడానికి చర్చల ద్వారా మాత్రమే దీన్ని పరిష్కరించుకోవాలని చెప్పి ఇదే ఏకైక మార్గం అని చెప్పేసి కువైట్ మరియు ఇస్లామిక్ దేశాలు అభిప్రాయపడ్డాయి. అంతర్జాతీయ జలమార్గాలలో నావిగేషన్ స్వేచ్ఛను గౌరవించడం మరియు నావిగేషనల్ భద్రతను అణగదొక్కకుండా ఉండాలని చెప్పేసి ఈ ప్రాంతంలో సంక్షోభాలను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పేసి కువైట్ మరియు ఇస్లామిక్ దేశాలు అయితే పిలుపునివ్వడం జరిగింది. మరి ఆయా దేశాలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.